కోడూరు మార్కెట్ యార్డ్ నందు రైతులు వ్యాపారస్తులతో సమావేశం నిర్వహించిన అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి. కార్యక్రమంలో పాల్గొన్న వ్యాపారస్తులు రైతులకు గిట్టుబాటు ధర కల్పించేలా ప్రభుత్వం హామీ ఇచ్చిందని వెల్లడించిన కలెక్టర్, రైతులు కాయ పండి పక్వానికి వచ్చిన తర్వాతే మార్కెట్కు తరలించాలని పిలుపు. వివరాల్లోకి వెళ్తే, నేడు అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి రైల్వే రైల్వే కోడూరులోని మామిడికాయల మార్కెట్ యార్డును సందర్శించారు. కలెక్టర్ రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ, పంట పక్వానికి వచ్చిన తర్వాతే కాయలను మార్కెట్కు తరలించాలని, ప్రభుత్వం రైతులకు గిట్టుబాటు ధర కల్పించేలా చర్యలు చేపట్టిందని, ఈ ధర ఆగస్టు మొదటి వారం వరకు కొనసాగుతుందని, రైతులు కాయలను అధిగమించి తరలించకుండా ఫ్యాక్టరీలో యూనిట్లకు తగిన విధంగా తరలించే విధంగా ఉండాలని, పంటను మితిమీరి కోసి ధర తగ్గుముఖం పట్టేలా చేయొద్దని రైతులకు సూచనలు ఇచ్చారు. కలెక్టర్ శ్రీధర్ చామకూరి మీడియాతో మాట్లాడుతూ, రైతులకు సంబంధించిన అన్ని సమస్యలు పరిష్కరించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపడుతుందన్నారు. ప్రభుత్వం రైతులకు పంటలపై కల్పించే గిట్టుబాటు ధరను మీడియా ద్వారా రైతులకు చేరవేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ శ్రీధర్ చామకూరి మండల హార్టికల్చర్ ఆఫీసర్ ద్వారా వివరాలను సేకరించి వారికి రైతులకు అనువుగా ఉండేలా ఎటువంటి కార్యకలాపాలు చేపట్టాలో కూడా సూచనలు ఇచ్చారు.
ఉన్నారు ట్రేడర్స్ ఉన్నారు. వాళ్ళు తీసుకెళ్ళేదంతా పల్ప్ పల్ప్ మెటీరియల్ కాదు సార్. పద్దెనిమిది రూపాయలు. ట్రేడర్స్ ఇక్కడ వస్తుంది లోకల్. ఇది ఆ, దీనికి సార్, బయట మార్కెట్ అది పన్నెండు పన్నెండు రూపాయలు పదహైదు రూపాయలు. అంటే టోటల్ ప్రొడక్ట్ ఎంత వస్తుంది అనేది. గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారు, ఇక్కడికి విచ్చేసిన ట్రేడర్స్, రైతులకి నమస్కారం. ముఖ్యంగా గత నెల జూన్ నుంచి కూడా, ఏప్రిల్ మే నుంచి జూన్ నుంచి కూడా మనకు మార్కెట్ దెబ్బ రికార్డ్ చేసి ఫ్రమ్ ఫీల్డ్ టు డైరెక్ట్గా మనము పల్ప్ యూనిట్ వరకు ఈ రికార్డ్ అంతా కూడా మెయింటైన్ చేయడం జరుగుతుంది. దాదాపుగా పదిహేడు మంది మీకు ఇరవై ఆరు వేల టన్నుల వరకు అయిపోయింది. ఇంకా ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై టన్నుల వరకు మనకు.
మరియు తోతాపురి మ్యాంగో ఫార్మర్స్ అందరితోని, అలాగే ప్రజాప్రతినిధులతోని, మీ అందరితోని మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఆనరబుల్ సీఎం గారు, రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి తోతాపూరి పండిస్తున్నటువంటి ప్రతి రైతు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి సహాయంగా ఉండడానికి కేజీకి నాలుగు రూపాయలు చొప్పున ప్రభుత్వము అందిస్తుంది. అదేవిధంగా పల్ప్ ఫ్యాక్టరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమస్యలు కూడా పరిష్కరించి వా వాళ్ళకి కావాల్సినటువంటి మద్దతు ఇచ్చేసి వాళ్ళని కూడా ఎనిమిది రూపాయలు కొనే విధంగా చేస్తున్నారు.
సో రైతులందరూ కూడా నోట్ చేసుకోవాలి. మీరు కనుక డైరెక్ట్ కనుక వాళ్ళ గేట్ దాకా, పల్ప్ యూనిట్ గేట్ దాకా తీసుకెళ్తే ఎనిమిది రూపాయల వరకు ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. లేదా ఈ విధంగా మండీల్లో కానీ ఫామ్ గేట్లలో కానీ అమ్ముకుంటే మాత్రము అది సిక్స్ టు సెవెన్ రూపీస్ ఆ మధ్యలో వచ్చే విధంగా మనము ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. అయితే మీకు కూడా తెలిసిందే, రైతులు వచ్చేసి నాలుగు రూపాయల స్కీమ్ ఎక్కడ ఆగిపోతుందో అని ఇంకా కూడా పండని, అంటే ఇంకా పండ ఇంకా కొద్ది రోజులు కూడా చెట్టు మీద ఉండే కాయను కూడా తెంపుకొని వస్తున్నారు. అలా చేయొద్దు. ఆగస్టు తారీ ఆగస్టు మొదటి వారం వరకు కూడా ఎంత పంట పండితే అంత పంటకి కూడా నాలుగు రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది. ఏ ఒక్కరూ తొందరపడొద్దు. మీ యొక్క చిట్ట చివరి కాయని కొనేంత వరకు కూడా ఈ నాలుగు రూపాయలు ఏదైతే ప్రభుత్వం ఇస్తుందో అది మీకు అందుబాటులో ఉంటుంది. సో ఎందుకు మిమ్మల్ని కోరుతున్నానంటే, మీరు ఒకేసారి ఎక్కువ మొత్తంలో తెంపుకొని రావడం వల్ల ఒకటి ఇక్కడుండే ట్రేడర్స్ కానీ వాళ్ళు కానీ రేట్ను తగ్గించే అవకాశం ఉంటుంది. రెండవ అవకాశం ఏముంటుంది, మన కంపెనీలు పల్ప్ యూనిట్ల యొక్క సామర్థ్యము రోజుకు ఇన్ని టన్నులని ఉంటుంది. దాన్ని మించి కనుక తీసుకెళ్తే ఏమవుతుందంటే, ఇటు రైతు తీసుకెళ్ళినా ట్రేడర్ తీసుకెళ్ళినా కూడా ఆయా మిల్లుల వద్ద ఆ పల్ప్ యూనిట్స్ దగ్గర క్యూ ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ఆరు గంటల మధ్యన వెయిట్ చేయాల్సి వస్తుంది. సో ఈ రెండు ఇబ్బందులు ఉన్న కారణంగా మీ అందరికీ మీడియా ద్వారా చెప్తున్నాము, ఇప్పుడు మీ సమావేశంలో చెప్తున్నాను. అలాగే హార్టికల్చర్ ఆఫీసర్ గారు, ఇప్పుడు డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్ గారు ఈరోజు టీసీ పెట్టుకొని ప్రతి విహెచ్ఏకి, ప్రతి విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్కి కూడా చెప్పి తద్వారా ప్రతి రైతుకు కూడా పర్సనల్ మెసేజ్ పెట్టే విధంగా కూడా ఏర్పాటు చేస్తున్నాము. మీ అందరికీ కోరేది ఒకటే, మీరు పండించే తోతాపురి మ్యాంగో అది ఆగస్టు ఒకటో తారీఖు, ఆగస్టు ఒకటో వారం వచ్చినా సరే ప్రభుత్వం తీసుకుంటుంది. జూలై, జూన్, జూలై, ఆగస్టు మొత్తం కూడా తీసుకుంటూనే ఉంటాము. మీకు ఇచ్చే నాలుగు రూపాయలు ఇస్తూనే ఉంటాము. మీరు ఎవ్వరు కూడా తొందరపడి మీరు ఎక్కువ మొత్తంలో దాన్ని ఇప్పుడే కోత కోసి తీసుకురావద్దని కోరుతున్నాము. అలా అదేవిధంగా రైతులు ఎవరైతే ఇప్పుడు మనకి ఇరవై నాలుగు వేల నాలుగు వందల టన్నులు ఇంకా మనకు ఉత్పత్తి అవే అయ్యే అవకాశం ఉంది, దాన్ని కూడా ఏ రైతు పంట అనేది కోతకు వచ్చిందో చూసి వారికి టోకెన్లు ఇచ్చే సిస్టమ్ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయమని చెప్పింది. ప్రతిరోజు ముఖ్యమంత్రి గారు అండ్ సీఎంఓ ఆఫీస్ ద్వారా ముగ్గురు కలెక్టర్లని, చిత్తూరు, తిరుపతి అండ్ అన్నమయ్య కలెక్టర్కి ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ అండ్ ఈ ఈ ప్రాసెస్ అంతా కూడా జాగ్రత్తగా జరిగే విధంగా మాతో ఎప్పటికప్పుడు ఇప్పుడు కూడా వచ్చిన కాల్ కూడా అదే. సో ఎప్పుడు రివ్యూ చేస్తూ ఉంది మీ యొక్క సంక్షేమం కోసం. సో నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఈ ఈ టోకెన్ సిస్టమ్ని మనం ఫాలో అయిపోతే ఎవరిదైతే కోతకొచ్చిందో, తెంపాల్సిన అవసరం ఉందో వాళ్ళది తెంపుకొని మార్కెట్ తీసుకొచ్చేస్తే ఏమవుతుందంటే మనకి ఎక్కువ మొత్తంలో రాదు. సో తద్వారా వెయిటింగ్ పీరియడ్ కూడా పల్ప్ యూనిట్స్ దగ్గర ఉండదు. ట్రేడర్స్ కూడా మనల్ని ఇంత మొత్తం వచ్చింది, ఇది కాకపోతే అది అనడానికి కూడా లేకుండా ఉంటుంది. ప్రైస్ కూడా మెయింటైన్ అవుతుంది. సో అది ఒకటి మీరందరూ దృష్టి పెట్టుకోవాలని, మీ అందరూ కూడా ఇది తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఆ, ఇప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు కూడా మనకు ట్రేడింగ్ జరుగుతుంది కాబట్టి ఈ ట్రేడింగ్ జరిగేటప్పుడు కూడా మన వాళ్ళు రైతులు ఎవరు తీసుకొస్తున్నారు, ఎవరి పంట వస్తుంది, సో అదంతా కూడా నమోదు చేసుకుంటాము. మీ మీ బ్యాంక్ అకౌంట్లోకే మీ యొక్క డబ్బంతా కూడా వచ్చి చేరుతుంది అనేది కూడా మరొకసారి తెలియజేస్తున్నాము. And at the same time pulp units అమ్మిందే కాదు, అదర్ ట్రేడర్స్ అదర్ ట్రేడర్స్ అంటే ఎవరు, బయట వాళ్ళు ఎవరైతే మనకు నార్త్ ట్రేడర్స్ కానీ ఎవరైనా వచ్చి ఈ తోతాపురి కొనుక్కొని పోతే కూడా వాళ్ళకి అమ్మినా కూడా మీకు నాలుగు రూపాయలు వస్తుంది. ఓన్లీ పల్ప్ యూనిట్స్కి అమ్మితేనే కాదు, బయట వాళ్ళకి అమ్మినా సరే మీకు ఈ నాలుగు రూపాయలు ఏదైతే ప్రభుత్వం ఇస్తుందో అది మీకు చెంతకు చేరుతుంది. సో అది ఒకటి కూడా మీరు గమనించుకోవాలి. వాళ్ళని కూడా మనం ఎంకరేజ్ చేస్తే కొంత పోటీతత్వం పెరుగుతుంది, మనకు రేట్ మెయింటైన్ అవుతుంది. అట్ the same time మీరు అటు పల్ప్ యూనిట్కి అమ్మినా లేదా అదర్ ట్రేడర్స్ వేరే రాష్ట్రాల నుంచి వచ్చే ట్రేడర్స్కి అమ్మినా కూడా మీకు నాలుగు రూపాయలు అయితే రావడం జరుగుతుంది. సో మీరు ఈ మండీల్లో మన స్టాఫ్ను పెట్టాము, ఆ గవర్నమెంట్ స్టాఫ్ను అందరినీ వాళ్ళ దగ్గర మీరు నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. సో అది ఒకటి చూస్తాము. ఎస్పెషల్లీ ప్రజాప్రతినిధులు కూడా ముందుకు తీసుకెళ్తే మనకు పంట ఒకేసారి రాకూడదు, అంతే. జూలై ఆగస్టు దాకా వచ్చినా కూడా నో ఇష్యూ, నాలుగు రూపాయలు అనేది వాళ్ళకు చేరుతుంది. అది ఒకటి మనం గట్టిగా రైతులందరికీ చెప్తే ఈ తొందరపడి పట్టుకొచ్చేదంతా కూడా ఆగిపోతుంది. Thank you.
పెట్టుకుని నడుచుకుంటారు.